ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశం పరిచర్య చేయగల హృదయం. పరిచర్య చేయగల హృదయం. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదమూడు వచనం. ఈ పరిచర్య మూలముగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుని మహింపరుచున్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఈ చక్కని మాటలు వివరిస్తున్నారు. దేవుని బిడ్డలారా, వారు మీ విధేయతను బట్టి క్రీస్తు ప్రభు సువార్తను అంగీకరించినందున ఆ అంగీకరించిన వారు అంగీకరించినందుకు అందరితోనూ మీరు పంచుకున్న ఔదార్యం బట్టి దేవుని మహింపరుచున్నారని అంటాడు. అనగా ఈ ప్రజలు క్రీస్తు ప్రభు యొక్క సువార్తను అంగీకరించి ఇతరులతో దాతృత్వంతో పంచుకోవడం ద్వారా దేవుని మహిమ తెస్తున్నారని వివరిస్తుంది. ఈ రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయం పదమూడు వచ్చినటువంటి ఈ ప్రధాన అంశం చూసినట్లయితే దాతృత్వం ద్వారా దేవునికి మహిమ తెచ్చుకోవడం. అనగా ఈ వచ్చిన ప్రకారం క్రీస్తు ప్రభు సువార్తను అంగీకరించిన వారు ఇతరులతో పంచుకోవడం ద్వారా దేవునికి మహిమ తెస్తారన్నమాట. దేవుని బిడ్డ, నువ్వు కలిగినటువంటి విశ్వాసాన్ని, ఈ రక్షణ భాగ్యాన్ని దాతృత్వంతో ఇతరులతో పంచుకుంటున్నావా? అనగా దేవుని బిడ్డ అయినటువంటి వారు విశ్వాసులు తమకున్న వాటిని ఇతరులతో పంచుకోవడం ద్వారా దేవుని ప్రేమను, దయను ప్రపంచానికి తెలియజేస్తున్నారన్నమాట. అనగా మొట్టమొదటిగా విధేయత చూపించాలి. దేవుని బిడ్డల విశ్వాసులు క్రీస్తు ప్రభు సువార్తకు విధేయులై ఉండాలన్నమాట. సువార్త ప్రకటించాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రభు సాక్షులుగా ఉంటూ విధేయులైన పిల్లల పిల్లలుగా ఉంటూ ప్రభు సువార్త ప్రకటించాలి. రెండవదిగా ఔదార్యం కలిగి ఉండాలి. దేవుని బిడ్డలైనటువంటి విశ్వాసులు, దేవుని పిల్లలమైన మనము మనకున్న వాటిని ఇతరులతో పంచుకోవాలి. దేవుని బిడ్డలారా, పంచుకోవడం ద్వారా ప్రభు ప్రేమను, ఆయన సువార్తను వెల్లడి చేస్తాం. తర్వాత మహిమ తెచ్చేవారుగా ఉండాలి. ఈ రెండు విషయాల ద్వారా దేవుని బిడ్డల విశ్వాసులు దేవునికి మహిమ తెస్తారన్నమాట. దేవుని బిడ్డ, దేవుని మహిమ తెచ్చే బిడ్డగా విశ్వాసగా నువ్వు ఉన్నావా? సేవ చేయగలిగేటువంటి, పరిచర్య చేయగలిగేటువంటి హృదయం కలిగి ఉన్నావా? నూతన మెక్సికోలోని పరిచర్య శాఖ అనే శాఖ వారు ఆ ప్రాంత ప్రజలకు నెలకు ఇరవై నాలుగు వేల పౌండ్లకు పైగా ఆహారాన్ని స్వచ్ఛందంగా ప్రతి నెల అందిస్తుంది. ఆ సంస్థ నాయకుడు, ప్రజలు ఇక్కడికి రావచ్చు, మేము వారిని అంగీకరిస్తాం మరియు వారు ఉన్న చోటనే వారిని కలుస్తాం. మా లక్ష్యం అదే, వారి ఆధ్యాత్మిక అవసరాలు పొందడానికి, వారి ఆచరణాత్మక అవసరాలు తీర్చడానికి మేము రెడీగా ఉన్నామని ఆ సంస్థ నాయకులు తెలియజేశారు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీకున్నది నువ్వు పంచుకుంటున్నావా? దాతృత్వం కలిగి ఉంటున్నావా? క్రీస్తు ప్రభు ప్రేమను చూపిస్తున్నావా? క్రీస్తు ప్రభునందు విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈవులను ఇతరులతో పంచుకోవాలని ప్రభువారు ఆశిస్తున్నాడు. తద్వారా మన చుట్టూ ఉన్న సమాజాన్ని, అనేక మంది అన్యులను ఆయనకు చేరుగా తీసుకురాగలం. దేవునికి మహిమ తెచ్చేలాగా సేవ చేయగల మనస్సును మనం ఎలా అలవర్చుకోగలమండి? ఈ విధంగానే మనం అలవర్చుకోగలము. ఇతరులకు ప్రభు పరిచయం చేయటం ద్వారా, వారి అవసరాలు తీర్చడం ద్వారా, వారికి వారి యొక్క ఆధ్యాత్మిక శారీరక అవసరాలు తీర్చడం ద్వారా ప్రభువుకు మనం సాక్షులుగా ఉండం సాక్షులుగా ఉండగలము. దేవుడు మనకిచ్చిన తలాంతులను, వనరులను ఇతరుల శ్రేయస్సు కొరకు ఎలా ఉపయోగించగలమని ఆయన ఆయన వద్ద అడుగుట చేత మనం సేవ చేసే మనస్సును అలవర్చుకోవాలని ఆ మొదటి పేతురు గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనంలో కూడా చూస్తున్నాం. ఇలాగ సేవ చేయడం ద్వారా దేవుడిచ్చిన ఆ సమృద్ధిమైన సమృద్ధి అనేటువంటి విషయాన్ని అనేకులు దే దేవునికి చెల్లించి దేవునికి ఆ చెల్లించి కృతజ్ఞతాస్తుతులు మూలముగా విస్తరిస్తుందని రెండో కొరింథీ తొమ్మిది పన్నెండులో అపోస్తలుడైన పౌలు గారు చేస్తున్నాడు. యేసు ప్రభు పరిచర్యలో ఇతరులకు సేవ చేయడం అత్యంత ప్రాముఖ్యమైనది. ఆయన రోగులను స్వస్థపరిచాడు. ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టడం ద్వారా అనేకులు దేవుని ప్రేమకు, మంచితనానికి పరిచయం చేయబడ్డారు. మన చుట్టూ సమాజానికి సేవ చేయడం ద్వారా ఆయన మాదిరిని పోలిన శిష్యరికం పొందుతున్నాం అనమాట. మన క్రియల చేత దేవుని ప్రేమను ఇతరులు చూపడం ద్వారా వారు దేవుని మహింపరుస్తున్నారని ఈ రెండవ కొరింథీ తొమ్మిది పదమూడులో చూస్తున్నాం. అది దేవుని జ్ఞానం మనకు గుర్తు చేస్తుంది. సేవ అంటే మన సొంత తృప్తి కొరకు చేసేది కాదు, కానీ ఇతరులకు దేవుని ప్రేమను ఆయన పేరుతో పిలువబడిన వారి జీవితాలు ఆయన చేసిన ఆశ్చర్యకార్యం వెల్లడి చేయడం చేయడం అనమాట. దేవుని బిడ్డ, నువ్వు మీరు ఏం చేస్తున్నారండి? మీరు మీ సమాజాన్ని సేవ చేయడానికి మిమ్మల్ని ప్రేరేపించేది ఏదండి? దేవుని మహింపరిచేలాగా మీ తలాంతులు మీరు ఎలా ఉపయోగించగలరండి? నేడే దేవుని బిడ్డ నా ప్రభు యొక్క సువార్తను ప్రేమతో మరి పరిచయ హృదయంతో అనేకులకు పంచి దాతృత్వం కలిగి అనేకులకు దీవెనకరంగా అనేక మంది ప్రభును మహింపరిచి బిడ్డలుగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే ఈ ఉదయకాలంలో మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవ, కృపాకరింకరణ తండ్రి, స్తోత్రాలు. పరిచర్య చేసే నాయన, సేవ చేసేటువంటి నాయన చక్కని హృదయం నీ బిడ్డలమైన మాకు దయచేయండి ప్రభు. నీకు వందనాలు. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి ప్రభా. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి వారి యొక్క నాయన మా తండ్రి వారు మరొక సంవత్సరమైన దయాకిరీటం ధరింపజేసి వారి ప్రతి ఒక్క ఆశల మీద తీర్చిన ప్రభా. నా తండ్రి, ఎవరైతే రోగాలతో ఆయా భయంకరమైన వ్యాధులతో ఎమర్జెన్సీలు సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఉన్నారు, ఇప్పుడేనాయనా నువ్వు పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థ కలుగుతుంది కనుక ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. బిడ్డలు లేని దంపతులకు నాయన నాయన మీరే నాయన మా తండ్రి బిడ్డలు దయచేయండి ప్రభా. గర్భఫలం ఇచ్చి బహుమానం నాయన. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. నాయన స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, వారి పరిచర్యలను దీవించమని, వారి బిజినెస్లు, వారి వ్యాపారాలు, వారు చేస్తున్న ప్రతి వృత్తిని దీవించి ఆశించమని, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.